వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో అరెస్టు తర్వాత ట్రంప్ చేసినటువంటి ప్రకటన ఏంటంటే, క్యూబా, గ్రీన్లాండ్, కొలంబియా ఈ ప్రాంతాలను కూడా ఆక్రమించుకుంటాం లేదా ఆ అధ్యక్షులు కూడా అరెస్ట్ చేస్తామన్న విధంగా మాట్లాడాడు. గ్రీన్లాండ్ అయితే అధీనంలోకి తీసుకుంటామన్న విధంగా మాట్లాడాడు. అయితే ఇప్పుడు ఈ విషయం మీద కొలంబియా అధ్యక్షుడు పెట్రో అయితే ట్రంప్కి సవాల్ చేశాడు. దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి, నన్ను అరెస్ట్ చేసిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దువుగానంటూ ఆయన అయితే సవాల్ చేశాడు. నా ప్రజలేమైనా ఊరుకుంటారా? తమ అభిమానించేటటువంటి నాయకుడిని అరెస్ట్ చేస్తే గెరిల్లాలు, వేలాది మంది గెరిల్లాలు యుద్ధంలోకి దిగుతారు. మా రైతులు ఊరుకోరు. ఈ రైతులు కూడా గెరిల్లాలుగానే యుద్ధం రంగంలోకి దిగుతారు. నేను కూడా ఆయుధాన్ని పట్టనని మాటిచ్చాను, కానీ నా మాతృదేశం కోసం అవసరమైతే ఆయుధం పడతాను. ఆ తర్వాత అమెరికా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో ప్రపంచం మొత్తం కూడా చూస్తుందంటూ ఇప్పుడు ఈయన కూడా ట్రంప్కి సవాల్ చేశాడు. వాస్తవానికి వెనిజులా అధ్యక్షుడు కూడా ఇదే విధంగా సవాల్ చేశాడు నికోలస్ మదురో. దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి, నేను ఇక్కడే ఉంటాను అన్న విధంగా మాట్లాడాడు. సెప్టెంబర్ నుంచి చేసినటువంటి ఆపరేషన్లో దాదాపు ఇప్పుడు 3-4 నెలల కాలంలో అరెస్ట్ చేశారు. అయితే దీనికోసం CIA దాదాపు 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే 130 బిలియన్ డాలర్లు, అంటే 130 కోట్ల డాలర్లు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఆయన అరెస్ట్ చేసింది. ఆ తర్వాత క్యూబా, కొలంబియా దేశాల పరిస్థితి చూస్తాం, అలాగే గ్రీన్లాండ్ను కూడా తీసుకుంటామని కూడా ట్రంప్ చేసినటువంటి ప్రకటనకి ఇప్పుడు డెన్మార్క్, కొలంబియా, క్యూబా మూడు కూడా గట్టిగానే సమాధానాలు చెప్తున్నాయి, భయపడడం లేదు. పైగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికా మీద విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది. కాకపోతే కొంతమంది మాత్రం దీన్ని సపోర్ట్ చేస్తున్నారు, అమెరికాలో కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు.